క్రానిక్ బ్రాంకైటిస్ అనేది 24/7 త్రూఅవుట్ పర్సన్స్ లైఫ్లో ఉంటుంది అనమాట.
ఓకే.
దగ్గుతూనే ఉంటారు, దగ్గినప్పుడల్లా కఫం పడుతూనే ఉంటుంది, చిన్న చిన్న పనులు కూడా ఆయాస పడిపోతూ ఉంటారు. అలర్జిక్ బ్రాంకైటిస్ ఏంటంటే మనం పూర్తిగా అదుపులో ఉంచుకోవచ్చు. మనకి ఎలా అయితే హైపర్ టెన్షన్, డయాబెటీస్ ఉంటే మనం ప్రాపర్గా మెడిసిన్స్తో పూర్తిగా అదుపులో ఉంచుకోగలమో, క్రానిక్ బ్రాంకైటిస్ అలా ఉండదన్నమాట.
హ్మ్.
క్రానిక్ బ్రాంకైటిస్ అనేది ఒకసారి లోపల సెట్ ఇన్ అయిందంటే అది ప్రోగ్రెసివ్గా లంగ్ని డ్యామేజ్ చేస్తూనే ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ ప్రాబ్లం పెరుగుతూనే ఉంటుంది.
హుహు.
సో ఒక ఊటబావి లోపల మనకి ఎలా అయితే నీరు వస్తూ ఉంటుందో, వీళ్ళలో దగ్గు వస్తూనే ఉంటుంది, కఫం వస్తూనే ఉంటుంది, చిన్న చిన్న పనులు కూడా ఆయాసపడిపోతూ ఉంటారు. సో వయసు పెరిగే కొద్దీ ఏమవుతుందంటే ఆ లంగ్స్ మధ్యలో ఏదైతే హార్ట్ ఉంటుందో దాని మీద కూడా ప్రెషర్ పడి హార్ట్ ఎన్లార్జ్ అవ్వడం బిగిన్ అవుద్ది అనమాట.
ఓకే.
ఎప్పుడైతే హార్ట్ ఎన్లార్జ్ అవ్వడం బిగిన్ అవుతుందో పంపింగ్ యాక్షన్ తగ్గిపోయి కార్ పల్మనల్ అనే ప్రాబ్లం వచ్చి శరీరంలో నీరు చేరిపోవడం, ఊపిరితిత్తుల్లో నీరు చేరిపోవడం, చిన్న పనులు అంటే 2 అడుగులేసి టేబుల్ దగ్గరికి వెళ్ళి భోజనం చేయడం, వాష్రూమ్కి వెళ్ళడం, స్నానం చేయడం, ఇవి కూడా చాలా ఇబ్బంది అయిపోద్ది.
అవును.
గ్రాడ్యువల్గా అంటే వీళ్ళలో ఆక్సిజన్ లెవెల్స్ కూడా తగ్గుతూ ఉంటాయి అన్నమాట.